వివిధ స్థాయిల్లో పదవులు పొందిన తెలుగుదేశం పార్టీ నాయకులకి ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవం. సాధారణంగా రాజకీయ పార్టీల్లో పదవులు ఇస్తూ ఉంటారు. ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో తెలీదు. ఒకే పోస్టుకి పది మంది పేర్లు కూడా ఇస్తూ ఉంటారు. గతంలో నేను చాలా చూసి ఉన్నా. కానీ తెలుగుదేశం పార్టీ విధానం అది కాదు. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆలోచన విధానం అది కాదు. నిర్ణీత సమయానికి ఆ రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు ఆ యొక్క పదవుల పంపిణీ, వారి డేటా అంతా కూడా స్థానిక రూరల్ స్థానిక ఎమ్మెల్యే కార్యాలయం వద్ద నుంచి, జిల్లా కార్యాలయం వద్ద నుంచి రాష్ట్ర కార్యాలయం దాకా వారి డేటా అంతా కూడా అందుబాటులో ఉంటుంది. అప్పుడప్పుడు నేరుగా అక్కడి నుంచే పార్టీ నాయకులకి కార్యకర్తలకి ఫోన్లు చేస్తూ ఉంటారు. వాళ్ళ అభిప్రాయాలకి విలువ ఇస్తూ ఉంటారు. మీ అందరితో మాట్లాడి అనేక మందిని వివిధ కమిటీల్లో నియమించి పంపినా అక్కడి నుంచి కూడా ఐవీఆర్ఎస్ కాల్ ద్వారా అందరికీ ఫోన్లు చేసుకుని మెజారిటీ ఉంటేనే ఆ పదవులకి ఆమోదం ఇచ్చారు. అంటే కార్యకర్తలే అధినేతలు, కార్యకర్తలే నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వీళ్ళే సుప్రీం కాదు. కింది స్థాయిలో క్షేత్రస్థాయిలో పనిచేసే కార్యకర్తలే నాయకులే పార్టీ అధినేతలని కార్యకర్తల్ని నెత్తిన పెట్టుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అని చెప్పని మనవి చేస్తాను. అయితే మీకు అందరికీ నేను మనవి చేసేది ఒకటే, బూత్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి, యూనిట్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి, డివిజన్ అధ్యక్షుల వద్ద నుంచి, క్లస్టర్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి, కో క్లస్టర్ ఇన్ఛార్జ్ దాకా, అనుబంధ సంఘాల అధ్యక్షుల దాకా నియమించుకున్నాం. ఇంకా జిల్లా కమిటీలో, నగర కమిటీలో, అనుబంధ సంఘాల జిల్లా కమిటీలో, అనుబంధ సంఘాల నగర కమిటీలో అనేక మందిని నియమించుకోబోతున్నాం. రాష్ట్ర కమిటీలో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గ వచ్చే ఆ యొక్క అవకాశాలను కూడా పనిచేసిన వాళ్ళకి ఇవ్వబోతున్నాం. అయితే పదవులు తీసుకున్నామా, ఇంట్లో ఉన్నామా, కార్డు పెట్టుకున్నామా అంటే కుదరదు. అది ఎక్కడైనా కుదరద్దేమో కానీ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో మాత్రం అది ఖచ్చితంగా కుదరదు. దాంట్లో అనుమానం పడాల్సిన అవసరం లేదు. ఇది ఒక పరుగు పందెం. నేను మళ్ళీ కోరేది, నాకు మీరు శాలువాలు కప్పడలే, ఫ్లెక్స్లు ఇవ్వబడలే, కేక్ కటింగ్లు చేయబడలే, మీ ప్రాంతాలకు వచ్చినప్పుడు డప్పులు కొట్టబడలే, నా కోసం మీరు రూపాయి ఖర్చు పెట్టబడలే. మిమ్మల్ని నేను కోరుకునేది కష్టం చేయండి, ప్రజలకు అందుబాటులో ఉండండి. మేము అధికార పార్టీ నాయకులమి ఇష్టారాజ్యంగా చలాయిస్తూ ఉంటే అది ఇంకెక్కడైనా సాధ్యం అవుతుంది కానీ తెలుగుదేశం పార్టీలో సాధ్యం కాదు. ఎక్కడైనా స్థానిక ఎమ్మెల్యేగా నేను సైతం ఆ యొక్క ప్రజల ఒత్తిడితో, నాయకుల కార్యకర్తల ఒత్తిడితో అక్కడక్కడ కాస్త తొందరపాటుకు గురైతే వెంటనే రాష్ట్ర స్థాయి నుంచి మాకు కూడా ఫోన్లు వస్తాయి, గట్టిగా మాట్లాడతారు.
అంతేకాదు, రూరల్ నియోజకవర్గంలో నేను పొరపాటు చేయకున్నా, పార్టీ నాయకులు కార్యకర్తలు పొరపాటు చేసినా రాష్ట్ర కార్యాలయం నుంచి మాకు ఫోన్లు వస్తాయి, అక్షంతలు వేస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. మేము కాస్త నాయకులతో కార్యకర్తలతో ఏదైనా విషయాల్లో కటువుగా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం ఈ పార్టీ విధానం, ఈ పార్టీ పద్ధతి. చిన్న పొరపాటు జరిగినా అంగీకరించే పరిస్థితి ఉండదు. మంచి పని చేస్తే ప్రోత్సహిస్తారు. ఎందుకని చెప్తున్నానంటే రికార్డు స్థాయిలో ఒకే రోజు మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులకి మనం శంకుస్థాపన చేసుకుని రెండు నెలల్లో పూర్తి చేసి ప్రజలకు అందించే పరిస్థితి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి నారా లోకేష్ గారి దగ్గర నుంచి ప్రత్యేకంగా ట్వీట్లు చేసి మనల్ని అభినందించారంటే అది పార్టీ పద్ధతి అని చెప్పని కూడా మీ అందరికీ మనం చేస్తున్నాను. కాబట్టి స్థానిక ఎమ్మెల్యేగా కష్టం చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నా. నా కోసం కష్టం చేసే బృందం కావాలా? కష్టం నా ఒక్కడిదైతే అది సరిపోదు, అందరూ కష్టపడితేనే సాధ్యం అవుతుంది. ఒకటే లక్ష్యం, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండండి. స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, మార్చిలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, మార్చి ఏప్రిల్ మేలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఆ ఎన్నికల్లో సర్పంచులైనా, ఎంపీటీసీలైనా, కార్పొరేటర్లైనా, జడ్పీటీసీ అయినా పార్టీకి కష్టకాలంలో కష్టం చేసిన నాయకులు కార్యకర్తలకి అవకాశాలు దక్కుతాయి. దాంట్లో ఎలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఏదైతే మనం ఇటీవల కాలంలో దేవస్థాన కమిటీలు వేసుకున్నాం, మార్కెట్ కమిటీ వేసుకున్నాం, రాష్ట్ర స్థాయిలో డైరెక్టర్లు వచ్చాయి, అవన్నీ కూడా పార్టీ కోసం కష్టం చేసిన వాళ్ళకే వచ్చాయి. రేపటి రోజు కూడా కష్టం చేసిన వాళ్ళకే వస్తాయి. అయితే ఎన్నికల రాజకీయాలంటే కష్టంతో పాటు మరో అంశం కూడా ముఖ్యం. అది ప్రత్యేకంగా మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, దానికి కూడా సిద్ధంగా ఉండండి. నేను కష్టం చేసే మీతో పాటు నాకు కూడా మొన్న ఎన్నికల్లో ఆ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉండిందో మీకు తెలుసు. ఇతరత్ర అనేక కష్టాలు కూడా ఉంటాయి, దానికి కూడా సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా కష్టం చేసినటువంటి నాయకులు కార్యకర్తలకే ఉంటూ, అంతేగా ఈ పా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో గౌరవం ఉంటుంది, ప్రోత్సాహం ఉంటుంది. కానీ ఎన్నికల వేళ డబ్బు సంచులు తీసుకొని వస్తూ ఉంటేనో, పారాచూట్ లాగా ఆ నుంచి దిగుతూ ఉంటేనో, ఎవరి సిఫారసుల మేరకి మేము వస్తూ ఉంటేనో, నాకు అల్లాయన తెలుసు, ఇల్లాయన తెలుసు, ఇంకొక ఆయన తెలుసు, ఆయన మా బంధువు, ఆయన బావ బామర్ది అంటే ఎన్ని జీవితంలో నేను చాలా చూసుండా. అవి ఏమి చెల్లో చెల్లే పరిస్థితి లేదు. కష్టం చేసే నాయకులు కార్యకర్తలే దానికి కారణం. ఎందుకని చెప్తున్నానంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను ఉన్నప్పుడు కార్పొరేట్ టికెట్ల విషయంలో నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయం ఫోన్ చేసినా కూడా నేను ఒప్పించి మెప్పించా. ఇది పరిస్థితి, ఫలానా వ్యక్తి కష్టం చేశాడు, కష్టం చేసిన కార్యకర్త కాదని ఎన్నికల సమయంలో వచ్చే వాళ్ళకి టికెట్లు ఏ విధంగా ఇస్తామంటే వాళ్ళు కూడా కన్విన్స్ అయ్యారు. కాబట్టి పనిచేసే నాయకుడు కార్యకర్త కోసం నా పోరాటం ఆ విధంగా ఉంటుంది, దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు. వాస్తవం చెప్పాలంటే ఈ రోజు నేను ఇంత కష్టం చేయాల్సిన అవసరం లేదు. ఎన్నికలు ఇరవై తొమ్మిది సంవత్సరం ముందు స్టార్ట్ చేస్తే చాలు. కానీ నా పద్ధతి అది కాదు. ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలా, నిరంతరం ప్రజల కోసం పనిచేయాలా. ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే మా kotamreddy శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని చెప్పుకునే విధంగా.
ఎందుకని చెప్తున్నానంటే చాలా మంది పాపం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నికల ముందు చాలా చాలా మాటలు చెప్పారు, అందుబాటులో ఉంటా ఉన్నారు, పిలిస్తే పలకతా ఉన్నారు, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుకుంటా ఉన్నారు. ఎట్లా పోయారు వాళ్ళందరూ? ఇప్పుడు ఫోన్ చేసి చూడండి కావాలంటే ఇక్కడి నుంచే మీరు ఒకరైనా కనపడుతున్నారా? కనపడరు. మళ్ళీ లాస్ట్లో వస్తారు, ఆరు నెలల ముందు, సంవత్సరం ముందు. నా పద్ధతి అది కాదు, మన పద్ధతి అది కాదు. ప్రజలే న్యాయ నిర్ణేతలు. మిమ్మల్ని అందరినీ కోరుకునేది ప్రజలతో ముందు చిరునవ్వుతో, ప్రజలతో ముందు చిరునవ్వుతో గౌరవంగా మాట్లాడండి. నేను గిరికి కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలకు కానీ, కో క్లస్టర్ ఇన్ఛార్జీలకు కానీ, డివిజన్ అధ్యక్షులు ప్రత్యేకంగా చెప్తూ ఉంటా, ఫస్ట్ కావాల్సింది చిరునవ్వుతో మాట్లాడండి, మంచిగా మాట్లాడండి, గౌరవంగా మాట్లాడండి. చిరునవ్వు నవ్వితే, మంచిగా మాట్లాడితే, గౌరవిస్తే, ప్రేమిస్తే పోయేదే లేదు. తిరిగి కూడా ప్రేమిస్తారు, అంత మించి ఇంకేం లేదు. అలా కాదు నా ప్రజలే న్యాయ నిర్ణేతలు. మిమ్మల్ని అందరినీ కోరుకునేది ప్రజలతో ముందు చిరునవ్వుతో, ప్రజలతో ముందు చిరునవ్వుతో గౌరవంగా మాట్లాడండి. నేను గిరికి కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలకు కానీ, కో క్లస్టర్ ఇన్ఛార్జీలకు కానీ, డివిజన్ అధ్యక్షులు ప్రత్యేకంగా చెప్తూ ఉంటా, ఫస్ట్ కావాల్సింది చిరునవ్వుతో మాట్లాడండి, మంచిగా మాట్లాడండి, గౌరవంగా మాట్లాడండి. చిరునవ్వు నవ్వితే, మంచిగా మాట్లాడితే, గౌరవిస్తే, ప్రేమిస్తే పోయేదే లేదు. తిరిగి కూడా ప్రేమిస్తారు, అంత మించి ఇంకేం లేదు. అలా కాదు నా ఇష్టారాజ్యంగా నేను ఉంటానని చెప్పని మొహం చిటపట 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 అంట కసురుకుంటా ఉంటే సాధ్యం కాదు. ఎంత స్ట్రెస్ ఉన్నా నాయకత్వ స్థానంలో మీరున్నారు. మీ ప్రాంతంలో ప్రజలు అనేక సమస్యల కోసం మిమ్మల్ని అడుగుతూ ఉంటారు. కొన్ని కానీ ఉంటాయి. ఒకసారి చెప్తే అర్థం కాదు, రెండుసార్లు చెప్తే అర్థం కాదు, అయినా భరించాల్సిందే, ఖచ్చితంగా భరించాల్సిందే, ఒప్పించాల్సిందే, మెప్పించాల్సిందే. అలా అయితేనే మంచి నాయకులుగా తయారవుతారు. ఆ దిశగా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ, ఇటీవల కాలంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందలాది మంది నాయకులు, కార్యకర్తలతో ఏకాంతంగా మాట్లాడటం జరిగింది. క్షేత్రస్థాయిలో అభివృద్ధి పనులు లేదా వాళ్ళ యొక్క ఆలోచనలు, ఆకాంక్షలు అన్నీ తెలుసుకోవడం జరిగింది. ఇంకా కూడా మాట్లాడాల్సిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. అందుకే మధ్య మధ్యలో అంతరాయం వస్తుంది కాబట్టి ఒక నిర్ణయం తీసుకున్నాం. రేపు ఈరోజు వచ్చే ఈ ఈ వారం కాకుండా వచ్చే సోమవారం నుంచి వచ్చే సోమవారం నుంచి ఉదయం తొమ్మిది నుంచి పది గంటల దాకా ఉదయం తొమ్మిది నుంచి పది గంటల దాకా గంట పాటు, రోజు గంట పాటు కేవలం పార్టీ నాయకుల కార్యకర్తలతో ఏకాంతంగా సమయం కేటాయిస్తాం. కాబట్టి సోమవారం నుంచి ఎవరైనా కలవాలనుకుంటే నేరుగా రావచ్చు. తొమ్మిది నుంచి పది దాకా ఒక గంట పాటు మీతో మాట్లాడేటప్పుడు మూడో మనిషి ఎవరు ఉండరు. మనం మనం చర్చించుకుని దాంట్లో ఖచ్చితంగా మీరు చెప్పండి. ఇప్పుడు నేను ఏకాంతంగా మాట్లాడినప్పుడు కొంతమంది నా లోపాలు కూడా చెప్పారు. నిజ నిజాయితీ చెప్తున్నా, నేను సరి చేసుకుంటా. గిరి లోపాలు చెప్పారు, ఆఫీస్ లోపాలు చెప్పారు, సరి చేసుకోవాల్సిందే. రాజకీయాల్లో మనం నిరంతర విద్యార్థులమే, ఎవరు ప్రొఫెసర్లు కాదు, ఎవరు పిహెచ్డి కాదు. నేనైతే నిరంతర విద్యార్థి అయినా భావిస్తా. వచ్చే సోమవారం నుంచి ప్రతిరోజు తొమ్మిది నుంచి పది గంటల దాకా రోజు గంట పాటు పార్టీ నాయకులకి, కార్యకర్తలకి సమయం కేటాయిస్తా, ఏకాంతంగా మాట్లాడొచ్చు. ఇంకా ఏదైనా మీకు ఏదైనా ఆలోచనలు, ఆకాంక్షలు ఉంటే ఏదైనా ఉంటే చెప్పండి.
ఖచ్చితంగా నా పరిధిలో ఉంటే మేము చేస్తాం, పరిధిలో లేకుంటే చేయలేమని చెప్తాం. అంతిమంగా గుర్తుపెట్టుకోండి, మీరు బాగుంటే నేను బాగుంటా, నేను బాగుంటే చంద్రబాబు గారు బాగుంటారు, చంద్రబాబు గారు బాగుంటే నేను బాగుంటా, నేను బాగుంటే మీరు బాగుంటారు. దయచేసి దాన్ని అర్థం చేసుకోండి. అలా కాకుండా ఎవరికి వాళ్ళు, ఎందుకంటే రూరల్ రూరల్లో పార్టీ నాయకులు కార్యకర్తలు ఎక్కువ, నాయకులు కార్యకర్తలు ఎక్కువ. మనలో మనకి సమన్వయం లేకుంటే అది సరైనటువంటి మంచి పనులకి అవకాశం కల్పించదు, లాభం చేయదు. సమన్వయం చేసుకోండి. నేను మీకు ఒకటే చెప్తున్నా, మీరు ఏదైనా వచ్చినప్పుడు నేను ఎక్కడి నుంచైనా పలా నాయకుడిని తీసుకురండి అని నేను చెప్పానా? ఎవరైనా ఫోన్ చేస్తే పలా నాయకుడు ఫోన్ చేసి నేను చెప్పానా? ఆ చెప్పే అలవాటు నాకు లేదు. నేను డివిజన్ అధ్యక్షులకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, కో క్లస్టర్ ఇన్ఛార్జీ మనవి చేస్తే ఏమిటంటే, మీ కార్పొరేటర్లకి మీరు చురుగ్గా ఉంటే నా కాడికి ఎవరు రారు, నాకు ఆ డివిజన్ ఫోన్లు కూడా రావు. నాకు అర్థమవుతూ ఉంటుంది, ఒక డివిజన్ నుంచి ఎక్కువ ఫోన్లు నాకు వచ్చాయంటే దాని అర్థం ఆ డివిజన్లో ఆ కార్పొరేటరో, డివిజన్ అధ్యక్షుడో, క్లస్టర్ ఇన్ఛార్జో, కో క్లస్టర్ ఇన్ఛార్జో ఉత్సాహంగా లేకుంటే ప్రజలకు అందుబాటులో లేకుండా వస్తాయి. కాబట్టి నాకు ఏ డివిజన్ నుంచి అయితే అధికంగా ఫోన్లు వస్తాయో ఆ డివిజన్లో పార్టీ నాయకులు ఎవరూ పనిచేయటం లేదు అని నేను బలంగా నమ్ముతా. దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు. కాబట్టి అందుబాటులో ఉండండి, ప్రజలతో గౌరవంగా ఉండండి. అధికారం ఏదైతే ఆ దర్పం చూపించవద్దు. వాడు గుర్తుపెట్టుకోండి, ప్రజలకి ఎమ్మెల్యేలతో, కార్పొరేటర్లతో, మంత్రులతో ఏం అవసరం లేదు, ఎలాంటి అవసరం లేదు. నిద్ర లేస్తే ప్రజలతో, పార్టీ నాయకులకైనా, ఎమ్మెల్యేలకైనా, మంత్రులకైనా ప్రజలతో అవసరం కానీ మనతో వాళ్ళకి ఏం అవసరం లేదు. దాన్ని దయచేసి దృష్టిలో ఉంచుకోండి. ఎంతోమంది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడు లక్షల మంది దాకా ఉన్నారు దాదాపుగా. మూడు లక్షల మందిలో మీరు నాయకత్వ స్థానాల్లో ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అన్నిటికీ మించి ఆ భగవంతుడు మీకు ఇచ్చిన అవకాశంగా, మనకి ఇచ్చిన అవకాశంగా భావిద్దాం. ఆ దిశగా ముందుకు సాగుదామని చెప్పని ప్రతి నాయకుడు కార్యకర్తకి పదే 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 చెప్తున్నా, మీరు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండండి, మాట్లాడండి, వాళ్ళ సమస్యలు గుర్తించండి. కొన్ని అయ్యే ఉంటాయి, కొన్ని కాని ఉంటాయి. కానీ వాటిని కాదని చెప్పటం, అయిన వాటిని చేయటం లేదు. ఏ సమయంలో సరే మీరు మీ పనులు మానేసుకొని ఇక్కడ దాకా మీరు రావ రావాల్సిన అవసరం కూడా లేదు. ఖాళీగా ఉంటానండి, నేరుగా ఫోన్ చేయండి, నాకు ఫోన్ చేయండి, లేదా గిరికి ఫోన్ చేయండి, సుబ్బన్న ఫోన్ చేయండి. మేమందరూ ఎప్పుడు కూడా ఫోన్లు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి, మీ అందరికి కూడా ఫోన్లు ఉంటాయి. ఇప్పుడు ఫోన్ లేని వాళ్ళు ఎవరూ లేరు. అదేవిధంగా అన్నిటికీ మించి సోషల్ మీడియా, ఇది సమాజంలో ఒక భాగం అయిపోయింది. సోషల్ మీడియాని మనం సమర్థవంతంగా